అన్నీ అనుకున్నట్లే జరిగితే రాజకీయం ఎందుకవుతుంది? congress అధికారంలోకి రాగానే ఆ సీనియర్ సుడి తిరుగుతుందనుకున్నారు. కానీ ఆయన చకోర పక్షిలా ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎమ్మెల్సీగా అవకాశం రాలేదు, రాజ్యసభ ఛాన్స్ దక్కలేదు, ఎంపీ సీటు వస్తుందన్న ఆశ కూడా కనిపించడం లేదు. గాంధీల కుటుంబానికి వీర విధేయుడైన బీసీ నేత పొలిటికల్ కెరియర్ ఏ పదవి లేకుండానే ముగియబోతుందా? సొంత నియోజకవర్గంలోనే సత్తా చాటలేని నాయకుడిని పార్టీ పూర్తిగా పక్కన పెట్టేసిందే. congress లో ఆయనది ఇక ముగిసిన శకమేనా?
ఎన్ఎస్యుఐలో హడావిడి చేసే యువ నాయకుడిని పిలిచి ఎమ్మెల్సీని చేశారు. ఏదో ఒక పోస్ట్ ఇవ్వకపోతారా అన్న ఆశతో ఉన్న మరో యువ నాయకుడే నమ్మలేని విధంగా ఏకంగా రాజ్యసభకు పంపారు. మరికొందరిని కూడా ఇలాగే సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తే ప్రయత్నంలో congress అధిష్టానం ఉంది. కానీ ఆయన పేరు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు, పొరపాటును కూడా వినిపించడం లేదు. నరనరాన congress రక్తం ప్రవహించే పార్టీ వీర విధేయుడు రాష్ట్రంలో అధికారంలోకొచ్చాక కరివేపాకులా మారిపోయాడు. అదృష్టం తలుపు తడితే తీయడం ఆలస్యమవుతుందేమోనని ఆయన బార్లా తీసి పెట్టుకున్నారు. కానీ అటువైపే ఎవరూ రావడం లేదు. వార్తల్లో బ్రేకింగ్ న్యూస్ గా ఉండే congress సీనియర్ v hanumantha rao పరిస్థితి ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. పార్టీలోనే కాదు, బయట కూడా పాపం విహెచ్ అనుకుంటున్నారంతా. రాష్ట్ర విభజన తర్వాత పార్టీ పదేళ్లు అధికారంలో లేకపోయినా గాంధీ భవనే అంటిపెట్టుకున్న కొందరు నాయకుల్లో విహెచ్ ఒకరు. అప్పుడప్పుడు కాస్త అసహనం ప్రదర్శించినా పార్టీ కోసం నాలుగు మంచి మాటలే చెబుతూ వచ్చారు పెద్దాయన. కల్మషం లేని నాయకుడిగా పేరుంది హనుమంతరావుకు. తనా మనా అని చూసే రకం కాదు. అనాల్సిందే అనేస్తారు, చెప్పాల్సిందే చెప్పేస్తారు. బీఆర్ఎస్ ని ఓడించి congress అధికారంలోకి రావడంతో ఆనందపడ్డ నేతల్లో నిస్సందేహంగా ఆయనే ముందుంటారు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లైపోయినా ఆయన ఒకరు ఉన్నారని ఎవరూ గుర్తించడం లేదు. సందడిగా ఉన్న గాంధీ భవన్లో హనుమంతరావునెవరూ పట్టించుకోవడం లేదు. దశాబ్ద కాలం తర్వాత పార్టీ పవర్లోకి వస్తే నేను కనిపించడం లేదా అని ఆయన కసురుకోవడం లేదు గాని లోలోపల కుమిలిపోతున్నారు. రాజ్యసభ ఎన్నికల్లో congress కి దక్కే రెండు సీట్లలో ఒకటి మొదట ఏఐసీసీ కోటాకి అనుకున్నారు. కానీ సోనియా మరో రాష్ట్రం నుంచి ఎన్నిక కావడంతో తన పెద్దరికానికి ఈసారి పెద్దపీట వేస్తారని విహెచ్ ఆశించారు. కానీ ఖమ్మం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరితో పాటు అనూహ్యంగా మాజీ ఎంపీ అంజయ్య కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ ని రాజ్యసభకు పంపింది congress హైకమాండ్. ముఖ్యమంత్రో మరొకరో తన అవకాశాలకు గండి కొట్టారని విహెచ్ బాధపడే అవకాశం లేదు. ఎందుకంటే ఆ నిర్ణయం ఢిల్లీ స్థాయిలో జరిగిపోయింది. దీంతో అధినాయకత్వంపై ఆగ్రహించలేక, తనను తాను సముదాయించుకోలేక సైలెంట్ అయిపోయారట congress సీనియర్. కష్టకాలంలో కీలక నాయకులు పార్టీ వీడినా congress పై తన విధేయతను చాటుకుంటూ వచ్చారు విహెచ్. పైగా బీసీ నాయకుడిని కావడం తనకు అదనపు అర్హత అవుతుందని ఆశపడ్డారు. కానీ congress లో కొత్త రక్తాన్ని నింపాలనుకుంటున్న నాయకత్వానికి విహెచ్ పెద్ద ప్రయారిటీలో లేరన్న విషయం అర్థమైపోతుంది.
టీపీసీసీ ప్రెసిడెంట్ గా రేవంత్ రెడ్డి నియమించిన కొత్తలో ఆయన వ్యతిరేకించిన నేతల్లో విహెచ్ కూడా ఉన్నారు. కానీ తర్వాత కలిసిపోయారు. రేవంత్ రెడ్డిపై ఒంటికాలి మీద లేచిన కోమటిరెడ్డి బ్రదర్స్ బాగున్నారు. ఆయనతో విభేదించిన మరికొందరు కూడా congress అధికారంలోకి వచ్చాక చక్రం తిప్పుతున్నారు. గాంధీ కుటుంబానికి సన్నిహితుడనే పేరున్న విహెచ్ మాత్రం ఎందుకో సైడ్ అయిపోయారు. బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని టికెట్ల సమయంలో గట్టిగా అడిగిన నేతల్లో విహెచ్ కూడా ఒకరు. కానీ సొంత నియోజకవర్గం అంబర్పేటలోనే ఆయనకు పోటీ చేసే అవకాశం రాలేదు. చివరికి అక్కడ పార్టీ గెలవలేదు. సొంత నియోజకవర్గంలోనే పార్టీని నిలబెట్టలేకపోయిన నాయకుడికి ఏదన్నా పదవిచ్చినా లాభం లేదని అధిష్టానం అనుకుందా? లేదంటే ఈ లేటు వయసులో హనుమంతుతో ఊదు కాలదు పీరు లేవదనుకుంటుందా? ఎవరేమనుకుంటున్నారో గాని విహెచ్ అయితే ఇంకా తెలవారదేమి ఈ చీకటి మిడిపోదేమి అంటూ ఆవేదన భరిత రాగం తీస్తున్నారు. congress అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్సీ, రాజ్యసభ ఖాళీలు భర్తీ అయ్యాయి. కానీ పార్టీ కోసం కష్టపడిన వారికి అవకాశాలు వస్తాయని చెప్పిన నాయకత్వం తననెందుకు పట్టించుకోలేదన్న బాధతో విహెచ్ ఉన్నట్టు సమాచారం. ఖమ్మం పార్లమెంటు సీటు కోసం కూడా దరఖాస్తు చేసుకున్నారు విహెచ్. అయితే అక్కడ ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు టికెట్ రేసులో ఉండడంతో విహెచ్కి అవకాశం ఇవ్వడం అసాధ్యం. ఎంపీ సీట్ల ప్రకటన దాకా వేచి చూద్దామనుకుంటున్నారట congress సీనియర్. అలకలతో నయా పైసా ఉపయోగం ఉండదని పొన్నాల లక్ష్మయ్య ఎపిసోడ్తో అర్థమైంది. అందుకే లోపల ఎంత బాధున్నా పంటి బిగువన ఓపిక పడుతున్నారట విహెచ్. ఈ పరిస్థితిలో విహెచ్కి పార్టీలో గానీ ప్రభుత్వంలో గానీ ఎలాంటి పదవి దక్కుతుందన్న చర్చ గాంధీ భవన్ వర్గాల్లో జరుగుతోంది. పార్టీలో పదవి ఇవ్వాలన్న నిర్ణయంతోనే రాజ్యసభకు ఎంపిక చేయలేదన్న టాక్ కూడా వినిపిస్తోంది. తిరిగే కాలు తిట్టే నోరు ఆగవన్నట్టు ఎంత వయసు మీద పడ్డా కృష్ణారామ అంటూ కూర్చునే రకమేమీ కాదు విహెచ్. అలాంటి సీనియర్ బయటకొచ్చి అధినాయకత్వంపై విమర్శలు చేయకపోవచ్చు, కానీ ఆయనకు కూడా తగిన గుర్తింపునిస్తేనే congress కి కూడా గౌరవం అనేవాళ్లు లేకపోలేదు.